దేవుడు కలలో వచ్చి డైరెక్ట్ చెప్తాడు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే హిందూ ముస్లిం అనేది కాదు, అందరికీ ఇది కూడా ఒక హాస్పిటల్, పెద్ద హాస్పిటల్.
ఉండదు ఉండదు, అంతే అంతే.
ఈ హాస్పిటల్కి చాలా మంది వస్తారు.
అంటే మేము కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఇక్కడికి వస్తున్నాము. వచ్చినప్పుడల్లా ఇక
ఆహా.
యాకూబ్ షాలో ఎక్కువ నయం కాని స్టేజ్ కూడా ఇక్కడ నయం చేసి యాకూబ్ బాబా నయం చేసిన రోజులు ఉన్నాయి.
వందల సంవత్సరాల చరిత్ర కలిగిన Annaram Yakub Shavali Baba దర్గా.
దేవుడు కలలో వచ్చి డైరెక్ట్ చెప్తాడు.
అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, మీ అందరి ముందుకు మరొక కొత్త వీడియోతో అయితే రావడం జరిగింది. ఈ వీడియోలోన మీ అందరికీ హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా పూజించుకునేటువంటి ఒక అత్యంత శక్తివంతమైనటువంటి దర్గాని మీ అందరికీ అయితే చూపించబోతున్నాను. అది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Warangal జిల్లాలో ఉన్న annaram sharif darga లేదా Annaram Yakub Shavali Baba దర్గా అంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ దర్గా దగ్గరికి Warangal చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా, ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తూ ఉంటారు. అంటే అర్థం చేసుకోవచ్చు ఈ దర్గా యొక్క ప్రత్యేకత ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక మరీ ముఖ్యంగా ఈ దర్గా యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్లయితే, ముస్లింలు దర్గాలోకి వెళ్ళి పూజలు చేయడం అనేది సహజం అని అందరికీ తెలుసు. అయితే ఇక్కడ మాత్రము హిందువులు కూడా ముస్లింలు ఎంత సంఖ్యలో అయితే వెళ్తూ ఉంటారో అంతే సంఖ్యలో అంత పెద్ద ఎత్తున హిందువులు కూడా దర్గాలోకి వెళ్ళి పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విషయం అని అయితే చెప్పవచ్చు. అది కూడా తరతరాల నుండి హిందువులు అయితే ఈ దర్గాలోకి, అంటే వాళ్ళ తాతల తండ్రుల నుండి ఈ దర్గా దగ్గరికి సాంప్రదాయంగా తమ సాంప్రదాయంగా అయితే రావడం జరుగుతూ ఉంటుందట. ఇక అంతేకాకుండా ఈ దర్గాను మానసిక చికిత్సాలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. మానసికంగా ఇబ్బంది పడేవారు, మతి స్థిమితం కోల్పోయిన వారు ఈ దర్గాలో కొన్ని రోజులు ఉన్నట్లయితే, ఆ దర్గా చుట్టూరా ప్రాంతాల్లో ఉన్నట్లయితే వారి మతి స్థిమితం అనేది బాగుపడుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క ప్రధాన విశ్వాసము. ఇక ఈ వీడియోలోకి కంటిన్యూ అయ్యి అసలు దర్గా ఏ విధంగా ఉంటుంది, దర్గా వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏమిటి, హిందువులు పెద్ద సంఖ్యలో దర్గాలో పూజలు చేయడం గల ప్రధాన కారణం ఏమిటి అన్న విషయాల గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో చేయడం గల ప్రధాన కారణం ఏమిటంటే వందల సంవత్సరాల నుండి దర్గా దగ్గర ఉన్నటువంటి సాంప్రదాయాన్ని మీ అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేస్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే నేను annaram sharif darga దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ కనిపిస్తున్నదే annaram sharif darga. ఇక్కడ వాతావరణం చూసుకున్నట్లయితే ఒక పక్క చెరువును అనుకుని అయితే దర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, చెరువు అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఆ దర్గా కింద ఒక తూము కూడా ఉంటుందట. ఇక మనం ఇక్కడ నుండి కంటిన్యూ అయ్యి దర్గా చుట్టూ వాతావరణం ఏ విధంగా ఉంది, దర్గా లోపల ఏ విధంగా ఉంది, అంతేకాకుండా ఈ దర్గాకు ఉన్నటువంటి చరిత్ర గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ముందుకు వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం ఈ ప్రాంతంలోన ఈ దర్గా ఏ విధంగా వెలిసిందన్న విషయాలు అయితే తెలుసుకుందాము. ముందుగా ఈ దర్గాలోన ప్రధాన దైవంగా పూజలు అందుకునేవారు యాకుబ్ షావలి బాబా గారు. ఈయన దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ annaram గ్రామంలో నివసించే సమయంలోన ఇక్కడ కనిపిస్తున్నటువంటి దర్గా కిందున్నటువంటి చెరువు తూములో అదృశ్యమయ్యారని, ఆ తర్వాత ఒక వ్యక్తి కలలో దర్శనమిచ్చి ఈ ప్రాంతంలో ఉన్న తన పేరు మీద దర్గా నిర్మించండి, ఈ ప్రాంతంలో ఉన్న గ్రామస్తులందరినీ కాపాడుతానని చెప్పడంతో గ్రామస్తులంతా కలిసి ఈ ప్రాంతంలో దర్గాను నిర్మించినారట. ఆ విధంగా ఈ annaram sharif darga నిర్మించబడిందని అయితే చెబుతూ ఉంటారు. ఇక ఆనాటి నుండి కోరిన కోరికలు తీర్చే దర్గాగా ఈ annaram yakub shavali baba దర్గాను భక్తులంతా పిలుచుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు దర్గా చుట్టూరా ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా దర్గాకు వచ్చి పూజలు చేయడం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రత్యేకమైన విషయము.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను దర్గా నుండి కొద్ది దూరం అయితే రావడం జరిగింది. దర్గా నుండి కొంచెం దూరంలోనే ఇక్కడ చూస్తున్న విధంగా అతిపెద్ద మామిడి తోటలు అయితే కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద చెట్లు అయితే కనిపిస్తున్నాయి. దర్గా లోపలికి వెళ్లే ముందు భక్తులంతా ఈ చెట్ల దగ్గరికి వచ్చి ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి నైవేద్యాలను అయితే వండుకుంటూ ఉంటారు, తయారు చేసుకొని ఆ తర్వాత దర్గాకి వెళ్ళి మొక్కులు అయితే చెల్లించుకుంటూ ఉంటారు. అసలు భక్తులు ఈ చెట్ల దగ్గరికి ఎందుకు వస్తారు, అసలు నైవేద్యం ఏ విధంగా ఉంటుంది, యాకూబ్ షావలి బాబా గారికి సంబంధించినటువంటి ఆ మొక్కులు ఏ విధంగా ఉంటాయి అనేది అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అంకుల్, మీరు ఇక్కడే ఉంటారా?
నమస్తే. ఇక్కడే ఉంటాం, annaram.
annaram. మీ పేరు అంకుల్?
గౌస్ పాషా.
అయితే ఈ yakub shavali baba గారికి సంబంధించినటువంటి మొక్కులు ఏ విధంగా చెల్లించుకుంటారు భక్తులు అనేది చెప్పండి అంకుల్.
అంటే వాళ్ళు వచ్చి భక్తులు యాటతోటి అయితే యాట కందూరు చేస్తారు, కోడి కందూరు అయితే కోడి కందూరు. యాటదంటేనో యాటను కోయించుకొచ్చినాక తోలు, తలకాయ, పొట్ట ఆ నెత్తిన పెట్టుకొని పోతాడు. దాంతో నైవేద్యం, నైవేద్యం అంటే బాబాకు సమర్పించే జెండాలు, బాబా చాదరు, పూలు, గంధం, సెంటు. బాబాకంటే చాలా ఇష్టం అది,
ఆహా, ఓకే.
బాబాకంటే చాలా ఇష్టం అది. ఆ చాదరు, పూలు, జెండాలతోటి ఇక్కడ నుంచి మొక్కు తీసుకొని వెళ్తారు. మలిద ముద్దలు తీసుకుపోయి మా ఇవి బాబాకు సమర్పిస్తారు. ఆ బాబా ఒక్కో ఒక్క రోజు వచ్చేసి మూడు నాలుగు వందల ఏట దిగుతుంది. డైలీ మూడు వందల నాలుగు వందల ఏట దిగుతుంది ఒకటే రోజులో, శుక్రవారం రోజు.
ఒక్కరోజు మూడు నాలుగు వందల యాటలు శుక్రవారం.
ఆదివారం రోజు వంద నుంచి డెబ్బై ఎనభై వంద ఏటలు దిగుతాయి. రోజు దిగుతూనే ఉంటాయి. ఆరోగ్యంగా దేవుడు కలలో వచ్చి డైరెక్ట్ చెప్తాడు, డైరెక్ట్ వస్తాడు, డైరెక్ట్ ఆ కళలో వచ్చి మీకు బాధలు కూడా చెప్తాడు.
కలలో వచ్చి చెప్తాడు.
ఇక్కడ అయిందంటే ఇక మీకు ఎక్కడ ఏ డోకా అనేది ఉండదు. లేదు ఎక్కడెక్కడో స్టేట్ మొత్తం తిరిగి వచ్చిన లాస్ట్ స్టేజ్ అన్న యాకూబ్ షాల్ దగ్గరకు వచ్చేది.
ఆహా.
యాకూబ్ షాల్ దగ్గర ఎక్కడ నయం కాని స్టేజ్ కూడా ఇక్కడ నయం చేసి యాకూబ్ బాబా నయం చేసిన రోజులు ఉన్నాయి.
మేము రాబడి ట్వంటీ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. మాకు అంటే మేము కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఇక్కడికి వస్తున్నాము. వచ్చినప్పుడల్లా ఇక గొర్రెపోతు కందూరు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. మామూలుగా ఉత్తగానే వచ్చిపోతూ ఉంటాం. ఆ కోడితోనైనా మేము మామూలుగా మేము మా చుట్టాలు, మా చెల్లెవాళ్ళు, మా అందరం వస్తూ ఉంటాం.
కుటుంబ సభ్యులతో వస్తారు.
మా దర్గాలు ఉంది, మాకు కూడా తిప్పారెడ్డిగూడెం దగ్గర దర్గా ఉంది. ఆ దర్గాలో ఈ మా వీళ్ళు ముజావర్లు ఉంటారు, ఈ పిల్లగాలు కూడా, వాళ్ళని కూడా తీసుకొని వస్తూ ఉంటాం మేము. మాకు మంచిగా అనిపిస్తుందండి ఇక్కడికి వచ్చినప్పుడల్లా.
దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుందా?
ట్వంటీ ఇయర్స్ దాటిందండి మా నాన్నగారు ఉన్న కానీ మేము వస్తూనే ఉన్నాం.
అంటే ఇక్కడ ఏంటంటే హిందూ ముస్లిం అనే తేడా ఉండదు, మొక్కులు చెల్లించుకోవాలి, కోరికలు
లేదు లేదు అట్లాంటి ఏం లేవండి. మొక్కులు చెల్లించుకోవడం కోసం వస్తున్నామండి. మాకు కలిసి వస్తుంది కాబట్టి వస్తున్నాం మేము బాబా దగ్గరికి అంతే.
అంతే అంతే అంతే.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే విన్నారు కదా, భక్తులు దాదాపు తరతరాల నుండి అయితే ఈ దర్గాకైతే రావడం జరుగుతూ ఉంటుందట. ఇక్కడైతే చూడొచ్చు మీరు, దర్గా లోపలికి వెళ్తున్నటువంటి భక్తులను జెండాలను పట్టుకొని అయితే దర్గా లోపలికి వెళ్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ గమనించవచ్చు మీరు, భక్తులంతా బాబా గారికి సమర్పించేటువంటి కందూరును చేతిలో పట్టుకెళ్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, దర్గా లోపలికి అయితే రావడం జరిగింది. ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది దర్గా ఆవరణం మొత్తము. ఇక్కడ గమనించవచ్చు మీరు, స్త్రీలందరూ ఇక్కడ నిలబడి ఉన్నారు. దర్గా లోపలికి అయితే వెళ్ళటం లేదు. ఇక్కడ ముందుగానే రాసి ఉంది స్త్రీలకు ప్రవేశం లేదు అని. కేవలం మగవారు మాత్రమే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. స్త్రీలందరూ బయట నుండే దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ గమనించినట్లయితే దర్గా ముందు, దర్గా లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ నిల్చున్నటువంటి ఆడవారిలో కొందరు పూనకాలతో ఊగిపోతున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, వారు పూనకాలతో ఊగిపోతూ వాక్కులు చెప్పడం, వారి కుటుంబ సభ్యులు ప్రశ్నలు అడగటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దర్గా లోపలికి అయితే వెళ్తూ ఉన్నాను. మీరంతా గమనించవచ్చు ఏ విధంగా ఉంది లోపల ఆవరణం అనేది. ఇక్కడ ప్రధాన దైవంగా yakub shavali baba గారు దర్శనం ఇస్తూ ఉంటారు భక్తులందరికీ. దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ దర్గా కింద ఉన్నటువంటి తూములోన yakub shavali baba గారు అదృశ్యమైపోయి వెలిసినారట. ఆ తర్వాత ఒకరి కలలో దర్శనం ఇచ్చి ఈ ప్రాంతంలో దర్గా నిర్మించండి, మీ అందరినీ కాపాడతాను అని చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా ఎంతో భక్తితో ఈ దర్గానైతే నిర్మించినారట. ఎన్నో నయం కాని రోగాలు ఇక్కడ ఉన్న yakub shavali baba గారిని దర్శించుకొని ఇక్కడే కొన్ని రోజుల పాటు ఉండినట్లయితే నయమైపోతాయని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన విశ్వాసము. ఈ Warangal చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ ఉన్న yakub shavali బాబాను దర్శించుకుంటూ ఉంటారని, వారి కోరికలు తీరిపోయినట్లయితే తప్పకుండా మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారని చెబుతూ ఉంటారు. ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఈ annaram sharif దర్గాలో yakub shavali baba గారు ఈ విధంగా భక్తులందరికీ దర్శనమిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే దర్గా మీద ఏ విధంగా ఉందనేది చూసాం కదా. ప్రజెంట్ అయితే దర్గా కిందికైతే రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఆనాడు yakub shavali baba వెలిసినటువంటి అంటే తూములు అదృశ్యమైనటువంటి ప్రాంతంగా చెబుతూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మీరు, భక్తులంతా వారి కోరిక నెరవేరడంతో యాటకందూరు అనేది చేస్తారట. ఆ యాటకందూరును దర్గాలో సమర్పించిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి తూములో స్వామివారు వెలిసినటువంటి ప్రాంతంలోన సమర్పించుకుంటూ ఉంటారట. ఇక్కడైతే చూడొచ్చు మీరు, yakub shavali baba గారు ఆనాడు అదృశ్యమైనటువంటి ప్రాంతము ఇదే అని చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక yakub shavali baba దర్గా దర్శించుకున్న తర్వాత భక్తులంతా yakub shavali బాబాకు తమ్ముళ్ళైనటువంటి గుమ్షావలి బాబా అలాగే బోలే షావలి బాబా దర్గాలను తప్పకుండా దర్శించుకుంటూ ఉంటారు. ప్రజెంట్ అయితే మనం yakub shavali బాబాకు తమ్ముళ్ళైనటువంటి గుమ్షావలి బాబా అలాగే బోలే షావలి బాబా దర్గాల దగ్గర అయితే ఉన్నాము. ఫ్రెండ్స్, మనం వీడియో మొదట్లోన ఈ దర్గాను మానసిక చికిత్సాలయం అని పిలుస్తూ ఉంటారని చెప్పుకున్నాం కదా. ఇక్కడైతే చూడొచ్చు మీరు, గొలుసులతో కట్టేసినటువంటి మతి స్థిమితం లేని వ్యక్తిని ఈ విధంగా కొన్ని రోజుల పాటు గొలుసులతో దర్గాలోన కట్టేయబడి ఉన్నట్లయితే యాకూబ్ బాబా అనుగ్రహంతో వీరందరూ కూడా బాగుపడతారని భక్తుల ప్రధాన విశ్వాసము. ముఖ్యంగా వీరి కుటుంబ సభ్యులే ఇక్కడ ఈ విధంగా వదిలేసి వెళ్తారని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఉన్నవారు ఎంతో మంది బాగుపడి మళ్ళీ వారి కుటుంబాలతో సంతోషంగా ఉన్నారని ఇక్కడికి వచ్చే భక్తులు అయితే చెబుతూ ఉన్నారు. ఏదేమైనా మానసికంగా ఇబ్బంది పడేవారు ఈ విధంగా గొలుసులతో కట్టబడి ఉండటం, ఆ తర్వాత బాగుపడటం, ఆ తర్వాత తిరిగి ఇండ్లలోకి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా ఈ దర్గాకు ఉన్నటువంటి మహత్యం అని అయితే భక్తులు ప్రధానంగా నమ్ముతారు. ఇది ఫ్రెండ్స్, హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా పూజించుకునేటువంటి annaram sharif దర్గా యొక్క ప్రత్యేకత. భక్తులు కోరిన కోరికలు తీరుతుండటం వల్లనే ఇక్కడికి హిందూ ముస్లిం అనే తేడా లేకుండా పెద్ద ఎత్తున మేము అంతా వస్తున్నామని భక్తులు ప్రధానంగా చెబుతూ ఉన్నారు.
ఫ్రెండ్స్, ఎక్కడా లేని విధంగా దర్గాలో ఉన్న నాగేంద్ర స్వామి వారి యొక్క స్వరూపం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, నాగుల్ మీరా చిల్లా అని పిలుస్తున్నారు, నాగుల్ మీర్ చిల్లా అని పిలుస్తున్నారు. ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఉండేనట ఒకప్పుడు. అటువైపు చూసుకున్నట్లయితే దర్గా అయితే మనకు కనిపిస్తుంది. ఇంతవరకు అయితే మనం చూసినాం కదా, ఆ దర్గా నుండి కొద్ది దూరంలోనే దర్గాను ఆనుకునే ఈ విధంగా పుట్ట ఉండేదట. ఆ పుట్ట దగ్గర ఇప్పుడైతే నాగేంద్ర స్వామి స్వరూపం అయితే పెట్టినారు. ఇక్కడ వచ్చిన భక్తులు అయితే చూడొచ్చు మీరు, గుడ్లను అలాగే పాలను అయితే పెడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, గుడ్లను కొట్టి పాలను పోసి వెళ్తూ ఉంటారట ఇక్కడ వచ్చినటువంటి భక్తులు. ఒక ప్రత్యేకమైనటువంటి విషయం అనేది చెప్పవచ్చు. అంటే దర్గాలో నాగేంద్ర స్వామి ఉండడం, నాగేంద్ర స్వామిని నాగుల్ మీర్ చిల్లా అని పిలుస్తూ ఉండడం అనేది.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసినటువంటి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.